మా వీడియోలను వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ మా శుభాభివందనాలు. ఈ వీడియోలో ప్రస్తుత ప్రపంచ పరిస్థితులను అన్ని కోణాలలో కూడా మేము పరిశీలించి పరిశోధించి ఈ యొక్క వీడియోని చేయడం చేస్తున్నాం. ఇటీవల కాలములో యుగాంతము గురించి, దేవుని యొక్క రెండవ రాకడ గురించి, ఇజ్రాయెల్ దేశంలో మూడవ దేవాలయం నిర్మాణం గురించి వివిధ వీడియోలు వస్తున్నాయి. నేను ఇటీవల కాలంలో కొన్ని వీడియోలు నేను వీక్షించినప్పుడు అదేవిధంగా మరి దైవానుసారముగా, దైవ చిత్తానుసారముగా ప్రవచనాల ప్రకారం మరి దేవుని యొక్క రాకడ అతి సమీపంలో ఉన్నట్లుగా మనకు తెలియవస్తూ ఉంది. ఇటీవల కాలంలో కొందరు భక్తులు ఈ టెన్యూర్లోనే అమెరికా దేశాన్ని పరిపాలిస్తున్న డోనాల్డ్ ట్రంప్ గారి టెన్యూర్లోనే ఈ యొక్క అంత్యక్రీస్తు రావడం, ర్యాప్చర్, యేసు ప్రభు మధ్యాకాశానికి వచ్చి భక్తులైన వారిని, దేవుని చిత్తానుసారముగా నడిచే వాళ్ళందరినీ కూడా ఆయనకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా తీసుకుని వెళ్ళడం, ఇక్కడ భూమి మీద విపరీతమైన శ్రమకాలం 7 సంవత్సరాలు జరుగుతున్నాయనే అంశం మీద మరి అనేకమైన డిస్కషన్ జరుగుతూ ఉన్నాయి. ఇది వాస్తవానికి దగ్గరగా ఉంది. మనం ఒక విషయం చూస్తే డొనాల్డ్ ట్రంప్ గారు ఆయన గెలిచిన వెంటనే చేసిన పని ఏంటంటే ఈ బైబిల్ని ఎత్తి చూపించి, నా గెలుపుకు కారణం my master, my God father, that is Jesus Christ, ఆయన వల్ల నేను గెలిచానని చెప్పేసి అని దేవుడు ఆయన నోటి నుంచి పలికించాడు. నేను అది పూర్తిగా మనం నమ్మొచ్చు. ఆయన 2018 సంవత్సరంలో ఇజ్రాయెల్ దేశమునిలో టెలవీవ్ అది క్యాపిటల్ సిటీగా ఉంటే అక్కడి నుంచి యెరూషలేముని క్యాపిటల్ సిటీగా మార్పించి క్యాపిటల్ సిటీ చేసిన ఘనత ట్రంప్ గారికి ఉంది. కాబట్టి అదేవిధంగా ఆయన మళ్ళా 7 సంవత్సరాల తర్వాత మళ్ళీ తిరిగి ఇవాళ అమెరికా అధ్యక్షుడు అయ్యాడు. అమెరికాలో ఆయన తీసుకుంటున్న నిర్ణయాలకి ఆయన కొన్ని శోధనలు, ఇబ్బందులు వచ్చేది ఖాయమని కూడా తెలుస్తూ వస్తుంది. అయితే ఆయన్ని దేనికి భయపట్టల, ఒక్క బైబిల్కి మాత్రమే ఆయన భయపడి దేవునికి తల వంచి ఆయన పని ధైర్యంగా చేస్తున్నాడు. అదేవిధంగా మరి అమెరికా నుంచి మీకు పెయ్య దూడలు ఎర్రటివి, ఎక్కడ చిన్న మచ్చ లేని వాటిని కూడా ఇవాళ ఇజ్రాయెల్ దేశం సమకూర్చుకుంది. అవి దేవాలయము ప్రతిష్ట కానివ్వండి, దేవాలయము కట్టిన వెంటనే బలి ఇవ్వాలి. అటువంటి బలి కూడా అన్ని ఏర్పాట్లు చేశారు. అదేవిధంగా మరి ఇవాళ ముస్లిం సోదరుల యొక్క చేతిలో ఉన్న డూమ్ ఆఫ్ the rock, అది అదే ప్లేస్లో తిరిగి మరి ఇంతవరకు కూడా యూదులకి దేవాలయం అంటూ లేదు. యూదయ దేవాలయం కొరకు యూదులు కొన్ని వందల సంవత్సరాల నుంచి వాళ్ళు కట్టాలనుకున్న యెరూషలేము దేవాలయాన్ని కట్టబోతున్నారు. మరి ట్రంప్ గారు క్రైస్తవుడైనప్పటికీ యూదులు ఇంకా యెహోవానే నమ్ముతున్న యూదులకి అండగా నిలబడి ఆ దేవాలయాన్ని కట్టడానికి అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తున్నారు. అదేవిధంగా దేశంలో ఉన్న యూదులందరూ కూడా ఇవాళ అసెంబ్లీ ఆ యొక్క ఇజ్రాయెల్ దేశం దగ్గరికి వెళ్ళి మేమందరము సహకరిస్తామని దానికి ప్రతి ఒక్కరూ దానికి అయ్యే ఖర్చులో కానీ అన్నిటిలోనూ షేర్ చేసుకుంటున్నారు. బైబిల్ లేఖనాల్లో రాయబడి ఉంది, స్కాటర్ అయిన యూదులందరూ అక్కడికి వస్తారని. అదేవిధంగా మరి ఈ యొక్క ప్రపంచమంతా కూడా చూస్తే అశాంతి, యుద్ధాలు అన్నీ కూడా సిద్ధంగా ఉన్నాయి. కాబట్టి మరి దేవాలయం కనుక అక్కడ వాళ్ళు ఎక్కువ టైం కూడా తీసుకోరు, 24 గంటల్లో కట్టేస్తారు.
వెను వెంటనే యేసు ప్రభు మధ్యాకాశానికి వచ్చేది తథ్యం. ఇది నమ్మాలి. క్రైస్తవ సోదరులరా, మా వీడియోల్ని వీక్షిస్తున్న మా సబ్స్క్రైబర్స్కి నేను మనవి చేసేది ఏమిటంటే, ఈ రాధా మనోహర్ దాస్ కానివ్వండి, కరుణాకర్ కానివ్వండి, ప్రవీణ్ కానివ్వండి, వీళ్ళంతా కూడా మనం గతంలో అనేకమైన వీడియోలు చేసాం. అయితే యేసు ప్రభు రాకముందు ప్రపంచంలో ఇటువంటివి జరుగుతాయి అని చెప్పేసి అని బైబిల్ వక్కాణిస్తుంది. అంతేకాదు, దీనిలో ఒక్కటి గమనించాలి మనం. ఈ యొక్క దేశంలో మరి బీజేపీ అధికారంలో ఉంది, వాళ్ళంతా కూడాను హిందూ దేశం చేస్తారని క్రైస్తవులు భయపడుతున్నారు. మీరు భయపడాల్సిన అవసరం ఏమీ లేదు. ఎందుకనంటే ఇవాళ భారతదేశం, ఇండియా మీకు ఇజ్రాయెల్ దేశానికి సపోర్టుగా నిలబడుతుంది, అది గమనించండి. అదేవిధంగా దాన్ని ఉద్దేశించే ఇవాళ అమెరికా మనకి సపోర్ట్ చేస్తుంది. కాబట్టి అమెరికాకును మన యొక్క ఇండియాకి చాలా మంచి సంబంధాలు ఏర్పడ్డాయి. అదేవిధంగా ఇండియాకి ఇజ్రాయెల్ దేశానికి కూడా మంచి సంబంధాలు ఏర్పడ్డాయి. ఏయో కొన్ని హిందూ సంస్థలు వాళ్ళు ఇటువంటి క్రైస్తవుల మీద దుమ్మెత్తిపోయటం అనేది జరుగుతుంది. అది బైబిల్ ప్రకారం శాటానిక్ పవర్స్ చేస్తుందని చెప్పి మనం చెప్పక తప్పదు. అంతేకాకుండా మరి ఈ యొక్క అమెరికా దేశాన్ని కూడా మీకు అంత్యక్రీస్తు పరిపాలించే అవకాశం కనిపిస్తుంది. 7 సంవత్సరాలు శ్రమల దినాలు ఉన్నాయి. శ్రమలు మనకు ప్రారంభమయ్యాయి. కాబట్టి మనము శ్రమల దినాలని మనం చూడబోతున్నాం. 7 సంవత్సరాలు అతి ఘోరమైన శ్రమలు ఈ యొక్క ప్రపంచానికి వస్తాయని బైబిల్ చెప్తా ఉంది. కాబట్టి ఈ శ్రమల కాలంలో ఎన్ని వస్తాయి. కాబట్టి మీరు యేసు ప్రభుని ముంజి కొడుకన్నా, మరియమ్మ వారిని ముంజన్నా, పరిశుద్ధ గ్రంథాన్ని బూతు అన్నా, క్రైస్తవుల్ని గొర్రెలన్నా మీరేమీ కంగారు పడక్కర్లా.
ఆ అన్నవాళ్ళు అయితే గొప్ప క్రీస్తు భక్తులను అవుతారు, లేకుంటే దేవుని యొక్క శిక్షకు పాత్రలు అవుతారు. ఈ రెండిట్లో ఏదోటి మనం చూస్తాం. అయితే నేను మనం చేసేదంటే క్రైస్తవ లోకానికి చాలామంది మన వీడియోలు చూసిన తర్వాత అనేక మంది ఫోన్లు చేసి మనము క్రైస్తవ వ్యతిరేకులను అది చేద్దాం ఇది చేద్దాం అని మాటలు, తర్వాత ఇంకా మనము ఉపేక్షించేది లేదు అననే మాటలు, తర్వాత క్రైస్తవుల వేళ రేపు 1వ తారీఖు ఛత్తీస్గఢ్లో మరి అక్కడ మారణ హోమం చేస్తామని చెప్పేసి అనేది, ఇది ఏమీ కంగారు పడొద్దు. ఏది జరిగినా అది మన మంచి కొరకని మీరు గ్రహించండి. అది లేఖనంలో రాయబడిన దాని ప్రకారమే జరుగుతుందని మీరు గ్రహించండి. బైబిల్లో ఇది ఎక్కడ జరిగిన ఉన్నదో అని ఒక్కసారి మీరు దేవుణ్ణి అడగండి, దేవుని వాక్యంలో మీకు దొరుకుతుంది. కాబట్టి ఈ వీడియోలో క్రైస్తవ లోకాన్ని అందరికీ చెప్పేది ఏంటంటే, ప్రతి ఒక్కళ్ళు కూడా దేవుని రాకడ కొరకు సిద్ధపడండి. దేవుని రాక అనేది రెండు రకాలుగా ఉంటున్నాయి కూడా బైబిల్ చెప్తాను. అదేమిటంటే, మొట్టమొదట యేసు ప్రభు మరి మధ్యాకాశానికి వచ్చి పరిశుద్ధులందరినీ లేవనెత్తి తీసుకొని వెళ్ళిపోతాడు. అప్పుడు 7 సంవత్సరాలు మనకు ఇక్కడ అంత్యక్రీస్తు పరిపాలిస్తాడు. భూమి మీద ఉన్న వాళ్ళందరికీ విపరీతమైన శ్రమలు. కాబట్టి మనము ఎత్తబడే సంఘంలో ఉండాలి, నిజమైన క్రైస్తవులుగా బ్రతకాలి. ఇంకా కొట్లలో కూర్చుకోవాలనుకున్న వాళ్ళు, రేపటి దినం గురించి ఆలోచించేవాళ్ళు, ఇంకా లోక ధన ధాన్యాల కొరకు ఆశపడి పిల్లల పిల్లల తరాన్ని అన్న కూడా కొట్టలో కూర్చుకునే మీరు ఒక్కసారి గ్రహించండి, దేవుని రాకడ అతి సమీపంలో ఉన్నది. ఏ క్షణంలోనైనా జరగవచ్చు. ఏ క్షణంలోనైనా కూడా భూమిలో మరి మార్పు వస్తుంది. మీకు అక్కడ ఇజ్రాయెల్ దేశంలో ఏం జరుగుతుందో దినదినము ఒక్కసారి మీరు ఇజ్రాయెల్ గురించి ఆలోచన చేయండి, పరిశుద్ధ పట్టణం గురించి ఆలోచన చేయండి. అదేవిధంగా అమెరికాకును ఇజ్రాయెల్ దేశానికి మధ్య జరుగుతున్న సంబంధ బాంధవ్యాల గురించి చూడండి. దాన్ని బట్టి మరి యూదులు ఏం చేస్తున్నారో కూడా మీరు గమనించండి. బైబిల్ ఏం చెప్తుందో దాన్ని చూడండి. అది అక్షరాలా జరిగే రోజులు దగ్గర పడ్డాయి. కాబట్టి ఇది వాస్తవ సత్యం. ఒక్క పళ్ళైనను సున్నా అయినను దీంట్లోంచి తప్పించడానికి వీల్లేదని బైబిల్ గ్రంథం చెప్తా ఉంది. కాబట్టి ప్రియమైన క్రైస్తవ బిడ్డలారా, మీరందరికీ నేను మనవి చేసేది ఏంటంటే, మీరు ఆ రోజైనను ఆ గడి అయినను మీకు తెలియదు కనుక మెలకువగా ఉండండి. ఈ క్షణం నుంచే మీరు మెలకువగా ఉండండి. దేవుని రాకడ అతి సమీపంలో ఉన్నట్లు అన్ని విధాల మరి ప్రవచనాల ద్వారా అనేక మంది భక్తులు వ్యక్తపరుస్తున్నారు. ఇది అమెరికాలో దేవుని బిడ్డైన మరి డొనాల్డ్ ట్రంప్ యుగంలో దేవుని రాకడ జరిగే అవకాశం ఉన్నట్లుగా కొందరు ప్రవచిస్తున్నారు. అదేవిధంగా మరి ఇజ్రాయెల్ దేశంలో కూడా అన్ని ఏర్పాట్లు జరుగుతున్నాయి. అది మూడవ దేవాలయం కట్టబడుతుంది. కట్టిన వెంటనే దేవుని రాకడ సమీపమై ఉంటుంది. అందువలన ప్రతి ఒక్కరూ కూడా మరి దేవుని యొక్క రాకడ కొరకు మరి ఎత్తబడే సంఘంలో మనమంతా ఉండేటట్లుగా మీరు ప్రార్థించండి. ప్రార్థనలో ఎక్కువ గడపండి. దీన్ని మీరు నమ్మండి. అంతేగాని ఈ లోక విషయాల గురించి వీలైనంత వరకు అవసరమైతేనే తప్ప మీ ఆత్మ కొరకు ఎక్కువ చింత కలిగి వేదన కలిగి దేవుని రాజ్యంలో అందరూ కూడా ప్రవేశించాలని చెప్పేసి మనం చేస్తూ ఈ వీడియో చేస్తున్నాం.